జాగ్రత్త, జాగ్రత్త సంఘ పెద్దలారా, మీకు అప్పగించి వెళ్తున్నాను ఈ సంఘాన్ని. వేటి వేటికి అప్పచెప్తున్నానో తెలుసా?
కావున నేను 3 సంవత్సరములు రాత్రింబగళ్ళు కన్నీరు విడుచుచు
కావున నేను 3 సంవత్సరాలు రాత్రింబగలు కన్నీరు విడుచుచు ప్రతి మనుషునికి మానక బుద్ధి చెప్పి తిని.
ప్రతి మనుషునికి మానక బుద్ధి చెప్పితినని మీరు జ్ఞాపకం చేసుకుని మెలకువగా ఉండుడి.
మీరు జ్ఞాపకం చేసుకుని మెలకువగా ఉండండి.
ఇప్పుడు దేవునికి
ఇప్పుడు ఎవరికి అప్పు చెప్తున్నాడు? దేవునికి ఆయన కృపా వాక్యమునకును మిమ్మును అప్పగించుచున్నాను అన్నాడు.
ఆయన కృపా వాక్యమునకును మిమ్మును అప్పగించుచున్నాను.
దేవునికిని కృపావాక్యమునకును మిమ్మును అప్పగించుచున్నాను. అందరినీ, సంఘంలో ఉన్న వాళ్ళ సంఘం అంతటిని ఎవరికి అప్పగిస్తున్నాడు? దేవునికిని కృపావాక్యమునకు అప్పగించుచున్నాను. కనుక వాక్యానికి అప్పగిస్తున్నాను మిమ్మల్ని. కనుక వాక్యానికి అప్పగించుకోండి. మిమ్మల్ని మీరు వాక్యానికి అప్పగించుకోండి. వాక్యమే మిమ్మల్ని కాపాడుతుంది. వాక్యమే మిమ్మల్ని బ్రతికిస్తుంది. వాక్యమే మిమ్మల్ని నిలబెడుతుంది. వాక్యమే మోసాలకు, దగాలకు, అబద్ధాలకు, వంకర మార్గాలకు మీరు లోను కాకుండా మిమ్మల్ని జాగ్రత్త చేస్తుంది. గనుక వాక్యాన్ని బాగా పఠించండి, బాగా నేర్చుకోండి. మీరు బాగా నేర్చుకోగలిగితే, బాగా పఠించగలిగితే, పాటించగలిగితే క్రూరమైన తోడేళ్ల నుండి మిమ్మును మీరు కాపాడుకోగలుగుతారు, ఇతరులను కూడా కాపాడతారు. అందుకే ఆనాడు ప్రారంభ క్రైస్తవులు, అపోస్తుల కార్యం 2వ అధ్యాయము 42, 2:42, వీరు అపోస్తలుల ఆది బోధయందనమాట.
వీరు అపోస్తలుల బోధయందును
అంటే బోధలో ఏముంటుంది? వాక్యం ఉంటుంది.
అంటే వీరు అపోస్తులకు దేవుడు అప్పగించిన బోధయందు వాక్యము యందు ఎడతెగక ఉండిరి. వాక్యములు ఎలా ఉన్నారు? అప్పుడప్పుడా? మీరంటే ఆదివారం వస్తేనే ఉంటారు, వస్తారు. అది టైంకి ముగించకపోతే ఇక మెడకాలు తిరుగుతూ ఉంటాయి గోడ వైపుకి. గోడ వైపుకి మెడకాయ తిప్పితే ఊరుకోడని ఇక లోపల లోపల తిరిగిపోతూ ఉంటారు. టైం సెన్స్ లేదు ఈ సన్నాసుడికి, కళ్ళు కనపట్లేదు వీడికి. మీరు వచ్చేదే వారానికి ఒకసారి, కనీసం 2-3 గంటలను ఉతకపోతే అట్ట మిమ్మల్ని మురికెట్టపోద్ది చెప్పండి. ఉతకపోతే మురికిపోద్దా? అది నా ఉద్దేశం. నేను అందరిలాంటి వాడిని అయితే 11ంటికి వదిలేస్తా. డాడీ అన్న 12ంటికి వదులుతాడు, నేను 11కి వదిలేస్తా. నాకెందుకు ఎనర్జీ వేస్ట్, నేనెందుకు విరగ తీసుకోవాలా? అది నా సంగతి తెలియదు మీకు. 11కే ముగిచ్చేస్తా. కట్టా కొట్టా తెచ్చి అవుట్ అంతే. కానీ నేను అందరిలాంటి కాదు. దేవుడు నాకేమిచ్చాడు? వాక్యం ఇచ్చాడు. దాన్ని మరి నేను ఇయ్యొద్దా? ఇవ్వకపోతే ఏమవుతారు? నాశనం అయిపోతారు. వాక్యంతో ఉతకపోతే ఏమవుతారు? మురికోళ్ళు అయిపోతారు.